ఒకడు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికితే, ఒకడు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికితే ఆ ఒక్కడి భక్తి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్ట వేయి తరాల వరకు పిల్లల పిల్లలను దేవుడు కరుణిస్తాడట. మీ అందరితో ఒక మాట చెప్తాను తల్లి, లోకంలో ప్రజలను చూసి ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఫలానంత సంపాదించి పెట్టారు, నా పిల్లలకి నేనేం సంపాదించి పెట్టలేకపోయానే, కనీసం హైదరాబాద్ పట్టణంలో సొంతగా ఒక వంద గజాల స్థలం కూడా నా పిల్లలకి నేను ఇవ్వలేకపోయానే, వాళ్ళందరూ చక్కగా వారి పిల్లల పిల్లలకు సరిపడ ఆస్తి సంపాదించి పెట్టారు, నా పిల్లలకి నేనేమి ఇవ్వలేకపోయానే అని ఎప్పుడు జీవితంలో ఆ విషయంలో నువ్వు కృంగిపోవద్దు. ఎందుకో చెప్పమంటారా? ఆయన పిల్లలుగా మన జీవితంలో నువ్వు బ్రతుకుతున్న భక్తి జీవితం ఉందే, ఆ భక్తి జీవితమే వేయి తరాల వరకు పిల్లల పిల్లలకు కరుణించేటువంటి దీవెన దేవుడు అనుగ్రహిస్తాడు.